సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడారని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిపై చెప్పు విసిరిన మతోన్మాద న్యాయవాది కిషోర్పై చర్యలు తీసుకోవాలని, కఠినంగా శిక్షించాలని దళిత శోషణ్ ముక్తి మంచ్ జాతీయ నాయకులు వి శ్రీనివాసరావు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆండ్ర మాల్యాద్రి డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్య దేశంలో న్యాయ వ్యవస్థపైనే దాడి జరగడం ఆందోళన కలిగిస్తుందని, అత్యున్నత పదవుల్లో ఉన్నవారికే ఇలాంటి అవమానాలు జరిగితే సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి? సనాతన ధర్మం పేరుతో కుల వ్యవస్థను పెంచేందుకు మనువాద మతోన్మత శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఈ దుర్మార్గమైన ఆలోచనతోనే ఇలాంటి దాడులు ప్రత్యక్షంగా, పరోక్షంగా జరుగుతున్నాయి. పాలక ప్రభుత్వాలు ఇలాంటి వాటిని అరికట్టే ప్రయత్నం చేయడం లేదు. ముద్దాయిలపై కేసులు నమోదు చేసి శిక్షించడం లేదు. వారిని కాపాడేందుకు ప్రయత్నం చేయడం వల్లనే ఇలాంటి దుర్మార్గాలు పెరుగుతున్నాయి. అత్యున్నత పదవుల్లో ఉన్న సుప్రీంకోర్టు గవాయ్పై చెప్పుతో దాడి చేసేందుకు ప్రయత్నం చేసిన మతోన్మాది కిషోర్పై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఘటనపై నిరసన తెలియజేయాలని కేవీపీఎస్ కార్యకర్తలకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
అంటే యావత్తు భారత రాజ్యాంగంపై దాడి. ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రాజ్యాంగంపై దాడి జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని లేకుండా చేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని అమలు చేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు లేకుండా చేసే క్రమంలో ఈరోజు ఇంత దుర్మార్గమైన ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఒక రకంగా సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా గవాయ్ గారు ఎన్నికైన తర్వాత ఆయన చేసిన మొట్టమొదట పిలుపు ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఆయన పిలుపునిచ్చాడు. అదే క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి, ఈ దేశంలో కులోన్మాదం, మతోన్మాదం పెరిగిపోతూ ఉంది, వీటికి వ్యతిరేకంగా కలిసి రావాలని చెప్పి పిలుపునిచ్చాడు. అలాంటి క్రమంలోనే ఎప్పుడెప్పుడు అని చెప్పి మతోన్మాదులు ఎదురుచూస్తున్న క్రమంలో నిన్న సోమవారం ఒక మతోన్మాది, మత ఉన్మాది, దాదాపు వయసు డెబ్బై సంవత్సరాలు దాటిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆయన ఒక కేసు విషయంలో గవాయ్ గారికి ఇస్తే ఆ కేసుని తిరస్కరించాడు. ఆ కేసు యొక్క సారాంశం ఏంటంటే, ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బుల్టేజ్ రాజకీయాలు, దేవుడి పేరుతో రాజకీయాలు, మతం పేరుతో రాజకీయాలు చేసినటువంటి క్రమంలో ఆ యొక్క కేసుని తిరస్కరించాడు. అలాంటి పరిస్థితుల్లో మతోన్మాది రాకేష్ కిషోరు దుర్మార్గమైన పద్ధతుల్లో బూట్కాలుపై దాడి చేయడం అంటే ఇది చిన్న విషయం కాదు, ఇది దుర్మార్గ విషయం. ఇదేదో ఒక రాకేష్ కిషోర్ సంబంధించిన విషయం కాదు. ఈరోజు భారతదేశంలో దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాలకి, మైనార్టీలకి రక్షణ లేకుండా పోతా ఉంది, పేదలకు రక్షణ లేకుండా పోతా ఉంది, వారి యొక్క భూములను లేకుండా చేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దాంతోపాటుగా ఈరోజు ఈ యొక్క మతోన్మాద దాడుల్ని వ్యతిరేకంగా జరిగేటువంటి ఉద్యమంలో అందరూ కలిసి రావాలని చెప్పి కోరుతూ, ఈ యొక్క గవాయి మీద ఈ దుర్మార్గమైన ఘటనకి పాల్పడటం మీద చర్య తీసుకోమని కోరుతా ఉన్నాం. రెండోది, ఈ రోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆయన సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తూ మాట్లాడాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఈ విషయం మీద ఏమాత్రం మాట్లాడని పరిస్థితి. దేశ ప్రధాని మాట్లాడాడు. ఇది నాటకమో కాదో మొత్తం మీద తెలీదు. కానీ ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దుర్మార్గమైన పద్ధతిలో దాడి జరిగితే మాత్రం ఇది యావత్తు ప్రజలు సహించరు, వ్యతిరేకిస్తారు. అదే క్రమంలో దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతి ఒక పక్క గిరిజన మహిళకి ముర్ముకిచ్చారు, సంతోషమే. అంతకుముందు రామ్నాథ్ కోవింద్ దళితులకి ఇచ్చే సంతోషమే. కానీ ఈ రోజు వారికి ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు మొత్తం కూడా కాలరాసే కోసంగా ప్రయత్నిస్తా ఉన్నారు. ఈరోజు దేశంలో అత్యధికంగా ఉన్నటువంటి ప్రకృతి సంపద, అటవీ సంపద, ఖనిజాలు ఇవన్నీ కూడా కార్పొరేట్ వ్యక్తులకి కట్టుబెట్టడం కోసం ప్రయత్నిస్తా ఉన్నారు. వీటన్నింటినీ అందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దాడులకు సంబంధించిన విషయం సహించకూడదు, వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో గవాయ్ మాట చెప్పాడు, ఇలాంటి బెదిరింపులకి నేను భయపడను, నేను భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నాను, అంబేద్కర్ యొక్క ఆయాలతో ఉండని చెప్పి చెప్పాడు. ఆయనకు ఆయనకు ఒక ధైర్యానికి మెచ్చుకుంటూ ఆయన మీద జరిగిన దాడిని ఖండిస్తూ మరొకసారి ఇలాంటి జరగకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. రాకేష్ కిషోర్ని అరెస్ట్ చేయడం కాదు, కేసు పెట్టడం కాదు, అతనికి మీద కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతూ రాబోయే భారతదేశంలో ఇలాంటి వాటి జరిగితే మాత్రం సహించని చెప్పే విధంగా చట్టాలని, రాజ్యాంగాన్ని మొదలు పెట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా తరపున కుల క్షత్రియ పోరాట సంఘం కేవీపీఎస్ పక్షాన నమస్కారం చేస్తూ ముగిస్తా ఉన్నాను మిత్రులారా.
ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్.